Welcome to today's current affairs summary notes ఇస్తున్నాను. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మూడు న్యూస్ పేపర్లు కవర్ చేశాను. ఇంకేమైనా ఒకటి రెండు న్యూస్ మిస్ అయ్యి ఉంటే నెక్స్ట్ వీడియోస్లో దాన్ని కూడా కవర్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి ట్వంటీ సిక్స్ నవంబర్ యొక్క current affairs student time save చేయడం కోసం నేను పర్టికులర్గా ప్రిపేర్ చేసి ఇస్తున్నాను అనమాట. ట్వంటీ సిక్స్ నవంబర్ అనేది ఇంపార్టెంట్ డేస్లో భాగంగా రెండు డేస్ ఉన్నాయి. కాన్స్టిట్యూషనల్ డే ఒకటి, జాతీయ క్షీర దినోత్సవం ఒకటి. కాన్స్టిట్యూషనల్ డే అనేది అందరం మనం న్యూస్లో చదువుతున్నాం కాబట్టి అది మైండ్లో గుర్తుండిపోతుంది. కాకపోతే క్షీర దినోత్సవం లేదా మిల్క్ డే ఆఫ్ ఇండియా అని అంటారు అనమాట. అందుకని దీన్ని ఫస్ట్ ఇచ్చాను, ఇన్ కేస్ మీరు మర్చిపోకూడదు అని చెప్పి ఫస్ట్గా దీనే పెట్టాను. అంతే ట్వంటీ సిక్స్ నవంబర్ క్షీర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే ఆ రోజు వర్గీస్ కురియన్ బర్త్డే అనమాట. వర్గీస్ కురియన్ యొక్క జన్మదినోత్సవం. వర్గీస్ కురియన్ ఎవరంటే milk man of India, milk man of India. ఈయన గుజరాత్లో ఆనంద్లో అమూల్ అమూల్ మిల్క్ ఫ్యాక్టరీని స్టార్ట్ చేశాడు. అమూల్ అంటే ఆనంద్, అమూల్ అంటే Anand milk union, Anand milk union limited, A M U L Anand milk union limited. Nineteen అదేవిధంగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఎన్డీడీబీకి ఫస్ట్ చైర్మన్గా ఉన్నాడు. ఎన్డీడీబీ అంటే national dairy development board, national dairy development board first chairman ఎవరు? డాక్టర్ వర్గీస్ కురియన్. ఎన్డీడీబీ ఎప్పుడు స్టార్ట్ అయింది? నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్టార్ట్ అయింది. వర్గీస్ కురియన్ ఎవరు? Milk man of India. ఆయన ఏం స్టార్ట్ చేశాడు? జా వైట్ రెవల్యూషన్, వైట్ రెవల్యూషన్ని స్టార్ట్ చేశాడు. Father of white revolution in India అని కూడా ఆయన అంటారనమాట. యూనియన్ క్యాబినెట్ నిన్న కొన్ని డిసిషన్ తీసుకుంది. యూనియన్ క్యాబినెట్కి ఎవరు అధ్యక్షత వహిస్తారు? ప్రధానమంత్రి వహిస్తారు. స్టేట్ క్యాబినెట్కి chief minister of A P cabinet చైర్మన్గా ఉంటారు కదా, అలా అదేవిధంగా union cabinet headed by prime minister of India. ఆయన కొన్ని డిసిషన్స్ తీసుకున్నాడు. వాటిలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కడి వరకు యూజ్ అవుతుందంటే ఈ త్రీ పాయింట్స్ నేను సమ్మరైజ్ చేశాను. పాన్ టూ పాయింట్ ఓ, మనందరికీ పాన్ కార్డ్స్ ఉంటాయి కదా, ఆ పాన్లో టూ పాయింట్ ఓ కా స్టార్ట్ చేశారన్నమాట. పాన్ కా పాన్ కార్డులో మీరు గమనించినట్టే క్యూఆర్ కార్డు ఉంటుంది. దీనికి ఇప్పుడు వచ్చే కార్డ్స్కి క్యూఆర్ కార్డు కూడా యాడ్ చేస్తారు. అంటే పాత కార్డ్స్ని కూడా వాళ్ళు మళ్ళీ కొత్తగా చేసి క్యూఆర్ని యాడ్ చేసి మళ్ళీ ఇస్తారంట. క్యూఆర్ కోడ్ కూడా యాడ్ చేస్తున్నారంట. వీటిని కామన్ బిజినెస్ ఐడెంటిఫైర్స్గా కూడా మారుస్తారంట. కామన్ బిజినెస్ ఐడెంటిఫైర్గా కూడా పాన్ కార్డుని మార్చే అవకాశం ఉంది. బ్యాంకింగ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్ అవుతుంది అనమాట ఇది. ఎయిమ్, ఎయిమ్ అంటే Atal innovation mission. Atal innovation mission program already start అయింది. దీంట్లో టూ పాయింట్ ఓ తీసుకొని థర్టీ లిపి, థర్టీ లిపి ఎల్ఐపిఐ లిపి, లిపి అంటే language inclusive programme on innovation, language inclusive programme on innovation అని ఒక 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 స్కీమ్ని, రెండు వేల ఐదు వందల అటల్ టింకరింగ్ ల్యాబ్స్ని కూడా ఏ ఏ ప్రోగ్రాంలో భాగంగా ఎయిమ్ టూ పాయింట్ ఓలో భాగంగా స్టార్ట్ చేస్తారు. ఎయిమ్ అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం కోసం ఏర్పాటు చేసిన scheme aim. One nation one subscription అనేది కూడా ఒక క్యాబినెట్ డిసిషన్లో one of the decision. One nation one subscription అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున కొన్ని కొన్ని వరల్డ్ గవర్నమెంట్ కొన్ని మ్యాగజైన్స్ని ప్రచురిస్తూ ఉంటుంది. వాటిలన్నిటికీ ఒక్కొక్క మ్యాగజైన్కి ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి వస్తుంది కదా. అలా కాకుండా నేషన్ మొత్తం మీద వన్ సింగిల్ సబ్స్క్రిప్షన్తో బోత్ ఇంటర్నెట్ త్రూ ఈ మ్యాగజైన్స్ని, ఫిజికల్ మ్యాగజైన్స్ని కూడా యాక్సెస్ చేసుకునే దానికి వీలుగా, అంటే దానికి సంబంధించిన రీసెర్చ్ స్కాలర్స్కి, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళందరికీ, ప్రొఫెసర్స్కి, అదేవిధంగా పబ్లిక్కి అందరికీ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ ప్రోగ్రాంలో భాగంగా ఒక సబ్స్క్రిప్షన్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఏ మ్యాగజైన్ అయినా మనం ఆల్ ఓవర్ ఇండియా చూసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట ఇది వన్ నేషన్ వన్ సబ్. ఇవన్నీ క్యాబినెట్ డిసిషన్స్. వీటిలో మనకు పాన్ ఏ విధంగా మారుస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అవుద్ది. ఎయిమ్ డెఫినేషన్, లిపి డెఫినేషన్ అనేది ఇంపార్టెంట్ అవుద్ది. పార్లమెంట్లో nineteen seventy six Indian constitution day కదా ఈరోజు, నా దానికి సంబంధించి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో పార్ల పార్లమెంటు కొన్ని అమెండ్మెంట్స్ చేసింది. ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ అంటారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఏం జరిగిందంటే ఎమర్జెన్సీ పీరియడ్, అది ఎమర్జెన్సీ పీరియడ్లో కొన్ని అమెండ్మెంట్స్ చేసింది. ఆ అమెండ్మెంట్స్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఫస్ట్ పేజ్ అయినా ఫస్ట్ పేజ్ ఏమంటాం, ప్రియాంబుల్, ముందు మాట, సూచిక, ప్రవేశిక అంటారు. వాటికి మూడు పదాలు యాడ్ చేసింది. ఏం పదం? లౌకిక, సామ్యవాద, సమగ్రత. అంతకుముందు ఏమున్నాయి? ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాలుగా ఉన్నాయి. వాటికి ఈ మూడు పదాలు యాడ్ చేసింది. ఈ మూడు పదాలు దేనికి యాడ్ చేసింది? ప్రవేశికకు యాడ్ చేసింది అనమాట. ఈ ప్రవేశికకు ఈ ప్రవేశికను మార్చే అధికారం పార్లమెంటుకి లేదు కదా, అలాంటప్పుడు ఈ మూడు పదాలు ఉండడం సబబు కాదు కదా, ఈ మూడు పదాలు వద్దు అని చెప్పేసి మాజీ రాజ్యసభ సభ్యుడైన సుబ్రహ్మణ్య స్వామి, తమిళనాడుకి చెందిన సుబ్రహ్మణ్య స్వామి మరికొంతమంది మేధావులు కలిసి పార్లమెంట్లో రిట్ వేశారు. Writ R I T writ W R I T writ వేశారనమాట. అది చల్లదు, పార్లమెంటులో పార్లమెంటులో రాజ్యాంగాన్ని సవరించే అధికారం కూడా గలదు అని చెప్పి chief justice of India Sanjiv Khanna Sanjiv Khanna గారు తీర్పును వెలువరిస్తారనమాట. పార్లమెంట్ రాజ్యాంగంలో అంతర్లీనంగా సామ్యవాద స్ఫూర్తి, సమగ్రత స్ఫూర్తి, లౌకికవాద స్ఫూర్తులు ఉన్నాయి. మళ్ళీ దాన్ని సా దాని పీఠికలో చేరిస్తే వచ్చిన నష్టం ఏమీ లేదని చెప్పి దా సంజీవ్ ఖన్నా గారు తీర్పును వెల్లడిస్తారనమాట. మన కాంపిటేటివ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ఎప్పుడు జరిగింది? నైన్టీన్ సెవెంటీ సిక్స్లో జరిగింది. అప్పుడు ఎన్ని పదాలు స్టార్ట్ చేశారు? లౌకిక, సామ్యవాద, సమగ్రత మూడు పదాలను మూడు పదాలను ఇన్కార్పొరేట్ చేశారు. ప్రవేశికకు ఒకే ఒక్కసారి అమెండ్మెంట్ చేయడం జరిగిందనమాట. అంటే ప్రవేశికను ఒకే ఒక్కసారి సవరించడం జరిగింది, అది క్లియర్.
తర్వాత ఉరుగ్వే అధ్యక్ష ఉరుగ్వే రాష్ట్ర ఉరుగ్వే దేశంలో అధ్యక్ష అధ్యక్ష ఎన్నికలు జరిగాయి. దాంట్లో యమండు ఓర్సి యమండు ఓర్సి విజయాన్ని సాధించేది ఇది గుర్తుపెట్టుకోవాలా. యమండు ఓర్సి ఇప్పుడు ఏంటంటే అధిక కొన్ని ఎలక్షన్స్ ఇస్తారు కదా, కంట్రీస్ ఇస్తాడు ఒక సైడు, కంట్రీస్ అన్నీ ఒక సైడ్ ఇస్తే ఒక సైడ్ ఏం చేస్తాడంటే వాటి అధికారులు ప్రెసిడెంట్స్ ఇస్తారు, వాటి మ్యాచ్ the following అంటాడు. ఇవన్నీ మనం కన్ఫ్యూజ్ కాకుండా పక్కా పెట్టాలంటే ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. సింగిల్ లైనర్స్ యమండు ఓర్సి ఏ దేశ అధ్యక్షుడికి ఇటీవల కాలంలో ఎన్నుకున్నాడు అని సింగిల్ లైన్గా అడగొచ్చు, ఈ విధంగా మ్యాచ్ the following అడగొచ్చు. ఉరుగ్వేకి రాజధాని మాంటే వేడియో. రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఆల్రెడీ మనం నిన్న నిన్న కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగ రచనా కాలం అన్నాం. పద్దెనిమిదో రోజు ఎప్పుడు? ఇరవై నాలుగు ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఆ రోజుకి రాజ్యాంగ రచన పూర్తి అయితే ఆ రోజుని గౌరవించుకుంటూ రెండు వేల పదహైదు నుంచి రెండు వేల టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కాన్స్టిట్యూషన్ డేగా మనం డిక్లేర్ చేస్తూ ఉన్నాం, సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. అలా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయిన రాజ్యాంగం రెండు వేల ఇరవై నాలుగుకి seventy five years seventy five years వస్తుందన్నమాట. ఆ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్లో భాగంగా ఈరోజు పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రధాన ప్రధానమంత్రి ప్రధానమంత్రి కంటే ముందుగా భారతదేశ రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము, రెండవ భారత మహిళా రాష్ట్రపతి, మొదటి ఆమె ఎవరు? ప్రతిభా పాటిల్, రెండవ ఆమె ఈవిడ రాజ్యసభ మరియు లోక్సభను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. ఈ వెబ్సైట్ అనేది వెబ్సైట్ కూడా ఇంపార్టెంట్ అవుద్ది. H T T P double slash constitution seventy five dot com. ఈ ఏడాది మొత్తం దీనికి సంబంధించి ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి వెబ్సైట్ని ప్రారంభించి దాంట్లో అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇటీవల ప్రారంభించిన వెబ్సైట్ అనేది డైరెక్ట్గా అడుగుతారు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి. ప్రపంచ సదా సహకార సదస్సు రెండు వేల ఇరవై ఐదును భారతదేశ సూచనల మేరకు యుఎన్ఓ ప్రపంచ సహకార సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడుని ఇంటర్నేషనల్ మిల్లెట్స్ ఇయర్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. రెండు వేల ఇరవై ఐదుని ఈ విధంగా, రెండు వేల ఇరవై నాలుగుని రెండు వేల ఇరవై నాలుగుని క్యామెల్ ఇయర్, రెండు వేల ఇరవై ఐదుని సహకార సంవత్సరం కోఆపరేటివ్ ఇయర్, రెండు వేల ఇరవై మూడుని international millets year of millets. పోతే నర్సాపురంలోని లేస్కు నర్సాపురంలోని లేస్కు నర్సాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నర్సాపురంలోని లేస్కు జిఐ ట్యాగ్ వచ్చింది. జిఐ అంటే జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్. ఎప్పటి నుంచి ఇస్తున్నారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి యూనియన్ గవర్నమెంట్లో గవర్నమెంట్ ఒక యాక్ట్ ప్రకారం ఇస్తున్నాను. ఇప్పటి వరకు ఆరు వందల నలభై మూడు వస్తువులకు లేదా స్థానిక ఉత్పత్తులకు లేదా చేనేత చేనేత వస్త్రాలకు వివిధ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఫేమస్ ఉంటుంది, వాటికి జిఐ ట్యాగ్ ఇస్తుంటుంది. ఇప్పటి వరకు ఎంతమందికి ఎన్నిటికి ఇచ్చారంటే ఆరు వందల నలభై మూడుకి ఇచ్చారు. అదేవిధంగా డేవిస్ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నిన్న ఫైనల్ జరిగాయి. ఎవరెవరికి మధ్య జరిగాయి? ఇటలీ మరియు నెదర్లాండ్స్ మధ్య జరిగాయి. ఇటలీ గెలుస్తుంది, రన్నర్స్ వచ్చి నెదర్లాండ్స్, విన్నర్స్ ఇటలీ. ఎక్కడ ఎక్కడ జరుగుతుందంటే స్పెయిన్లో జరిగింది. డేవిస్ కప్ అనేది ఏ ఏ క్రీడకు సంబంధించిందంటే టెన్నిస్ టెన్నిస్. Thank you. అన్నీ నేను సింగిల్ వన్ లైనర్స్లో ఇచ్చాను. Thank you, thank you very much.